హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గాయా లేదా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే బంగారం ధరలు వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. నిన్న మనం గత లాస్ట్ టూ డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి తగ్గుతూ ఉన్నాయి కదా. అయితే ఈరోజు మూడో రోజు కూడా మనకి బంగారం ధరలు అనేవి వెండి ధరలు అనేవి భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల రూపాయల తగ్గుదలతోని అరవై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో యాభై రూపాయల తగ్గుదలతోని ఏడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నాలుగు వందల ముప్పై రెండు రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల నలభై రూపాయల తగ్గుదలతోని ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ పైన మనకి యాభై రూపాయలు తగ్గితే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి యాభై నాలుగు రూపాయలు అయితే దిగొచ్చింది. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. రెండు రోజుల నుంచి స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు కూడా ఒక్కసారిగా ఈ రోజు అయితే భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ రోజున తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.